అద్భుతమైన పరిశ్రమలు తీసుకొచ్చి machilipatnam న్ని మరింత అభివృద్ధి చేస్తామన్నారు ఎమ్మెల్యే kollu ravindra. గత పాలకులు బందరు పోర్టును అస్తవ్యస్తంగా మార్చారని ఆరోపించారు. పోర్టు నిర్మాణ పనులపై మళ్లీ సమీక్ష జరిపి పూర్తి స్థాయిలో పనులు జరిగేలా కృషి చేస్తానన్నారు. పారిశ్రామికంగానే కాకుండా పర్యాటకంగానూ machilipatnam న్ని అభివృద్ధి చేస్తానన్నారు ఆయన.
విప్లవం, ఇండస్ట్రియల్ రెవల్యూషన్ ఎలా ఉందో, తర్వాత IT revolution అయితే ఎలా ఉందో, రాబోయేది ఏదైతే ఇవాళ హైడ్రోజన్ ఫ్యూయల్ సెల్ machilipatnamలోనే ఒక అద్భుతమైనటువంటి ఇండస్ట్రీస్ రాబోతా ఉన్నాయి. హైడ్రోజన్ ఫ్యూయల్ సెల్ ఇవాళ ప్రపంచాన్ని మళ్ళీ ఒక రెవల్యూషన్ రాబోతుంది. ఆ రెవల్యూషన్ machilipatnamలోనే నాంది కాబోతుంది అనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఇలాంటివి చాలా విప్లవాత్మకమైనటువంటి కార్యక్రమాల్ని machilipatnamలో మరి ఎందుకంటే అమరావతిని నాశనం చేసినటువంటి పరిస్థితులు ఉంటే అమరావతికి దగ్గరగా ఉన్నటువంటి పోర్టుగా బందరికి ఒక భవిష్యత్, మంచి భవిష్యత్తు రాబోతోంది. తప్పకుండా మా పార్లమెంట్ సభ్యులు కూడా మరి బాలశౌరి గారికి కూడా చాలా అద్భుతమైనటువంటి విజయాన్ని ఇచ్చారు. తప్పకుండా వారి తరపున కూడా నేను ధన్యవాదాలు.